హాయ్ ఫ్రెండ్స్, ముందుగా Study Brahma YouTube ఛానల్కు స్వాగతం. ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో గౌతమ బుద్ధుడికి సంబంధించి మోస్ట్ ఇంపార్టెంట్ బిట్స్ని మనం ప్రాక్టీస్ చేస్తాం. ఫ్రెండ్స్, లాస్ట్ వీడియోస్లో సింధు నాగరికత, జైన మతానికి సంబంధించి వీడియోస్ అప్లోడ్ చేశాను. Most important bits videos upload చేశాను. కాబట్టి ఎవరైనా చూడని వారు ఉంటే ఆ వీడియోస్ చూడండి ఫ్రెండ్స్. మరియు రాబోయే కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మోస్ట్ ఇంపార్టెంట్ బిట్స్ ప్రాక్టీస్ చేస్తున్నాం కాబట్టి డైలీ మన Study Brahma YouTube ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను. మన Study Brahma YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టినట్లయితే డైలీ మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, గౌతమ బుద్ధుడికి సంబంధించి ఈయన యొక్క గోత్రం గౌతమ మరియు తెగ శాక్య తెగ, ఈయన తెగ శాక్య తెగ మరియు అదే వర్ధమాన మహావీరుడి యొక్క తెగ జ్ఞాత్రిక తెగ, ఈయన యొక్క తెగ శాక్య తెగ. రాజ్యం కపిలవస్తు. ఈయన జననం గురించి చూస్తే క్రీస్తు పూర్వం 563 లుంబిని వనంలోని సాల్ వృక్షం కింద ఈయన జన్మించడం జరిగింది. మరణాన్ని గమనిస్తే క్రీస్తు పూర్వం 483 కూషీనగరంలో ఈయన మరణించడం జరిగింది ఫ్రెండ్స్. ఈయన తల్లి, గౌతమ బుద్ధుడి యొక్క తల్లి మాయాదేవి, ఈమె తెగ కొలియ తెగ ఫ్రెండ్స్. తండ్రి శుద్ధోధనుడు. పెంచి పోషించినది మాత్రం గౌతమి ప్రజాపతి ఫ్రెండ్స్. ఈమె పినతల్లి, ఈయనకు ఈమె పినతల్లి కాబట్టి ఈయనకు గౌతమ బుద్ధుడు అనే పేరు రావడం జరిగింది ఫ్రెండ్స్. సోదరుడు, ఈయన యొక్క సోదరుడు దేవదత్తుడు మరియు భార్య యశోధర, ఈయన యొక్క భార్య యశోధర. కుమారుడు రాహులుడు మరియు కుమార్తె ప్రియాంక. ఈయన రథమును నడుపువాడు చెన్నడు లేదా చండక, చెన్నడు లేదా చండక. ఇష్టమైన గుర్రం ఇది తెలుపు రంగులో ఉంటుంది, దీని పేరు కంటక. ఇది బుద్ధుడి మరణం తర్వాత చనిపోవడం జరిగింది ఫ్రెండ్స్. మొదటి గురువులు, ఈయన యొక్క మొదటి గురువులను మనం చూస్తే అలార కలామ వైశాలి మరియు ఉద్దాక రామపుత్త మరియు రుద్రాలి రామపుత్ర. ఈయన రాజగృహ. బాల్య గురువులు చూస్తే సర్వమిత్ర మరియు భరద్వాజ బాల్య గురువులు. ఇల్లు వదిలి వెళ్ళినప్పుడు ఈయన వయసు 29 సంవత్సరాలు. మరియు జ్ఞానం పొందిన స్థలం బుద్ధగాయ. బుద్ధగాయలో ఈయనకు జ్ఞానోదయం కలగడం జరిగింది ఫ్రెండ్స్. జ్ఞానం పొందినప్పుడు వయసు 35 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు జ్ఞానోదయం కలిగింది ఫ్రెండ్స్. జ్ఞానోదయం రావి వృక్షం కింద జ్ఞానోదయం కలగడం జరిగింది. ధ్యానం చేసిన కాలం 49 రోజులు ఈయన రావి వృక్షం కింద ధ్యానం చేయడం జరిగింది ఫ్రెండ్స్. మరియు మొదటి బోధనా స్థలం చూస్తే సారనాథ్లోని జింకలవనంలో మొదటి బోధన చేయడం జరిగింది. మొదటి శిష్యుడు ఆనందుడు ఫ్రెండ్స్. గౌతమ బుద్ధుడి యొక్క మొదటి శిష్యుడు ఆనందుడు. అధికంగా ఉపన్యాసాలు ఇచ్చిన స్థలాన్ని మనం గమనిస్తే శ్రావస్తి. అధికంగా ఉపన్యాసాలు ఇచ్చిన స్థలం శ్రావస్తి. Thank you friends. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు రావాలంటే స్టడీ బ్రహ్మ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్.